Welcome back to Ramyatalksofficial. Tollywood young hero Allu Sirish త్వరలోనే బ్యాచులర్ లైఫ్కు గుడ్ బై చెప్పనున్నారు. తన స్నేహితురాలు నైనికాతో కలిసి మరికొన్ని రోజుల్లో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనున్నారు. ఈ క్రమంలోనే వీరిద్దరి నిశ్చితార్థం వేడుక శుక్రవారం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఇరు కుటుంబాలతో పాటు అతి కొద్ది మంది బంధువులు, సన్నిహితుల సమక్షంలో అల్లు శిరీష్, నైనిక నిశ్చితార్థం వేడుకలు జరిగినట్లు తెలుస్తుంది. రెండు కుటుంబాల పెద్దల సమక్షంలో వీరిద్దరు ఉంగరాలు మార్చుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. వీరి నిశ్చితార్థం వేడుకల్లో అల్లు కుటుంబంతో పాటు మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు, రామ్ చరణ్, వరుణ్ తేజ్ సైతం కుటుంబ సభ్యులతో కలిసి సందడి చేశారు. ఇటీవలే తాను పెళ్లి చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు అల్లు శిరీష్. నిన్న అల్లు శిరీష్ చేసిన పోస్ట్ నెట్టింట చక్కర్లు కొట్టింది. అక్టోబర్ 31న తమ సొంతింట్లో నిశ్చితార్థం వేడుక కోసం చేసుకున్న ఏర్పాట్లకు వరుణుడు ఆటంకం కలిగించాడని engagement decoration works photos share చేసిన సంగతి తెలిసిందే. చలికాలంలో అవుట్డోర్ నిశ్చితార్థం ప్లాన్ చేశాను, కానీ వాతావరణం, దేవుడికి వేరే ప్లాన్స్ ఉన్నాయంటూ శిరీష్ చేసిన పోస్ట్ నెట్టింట తెగ వైరల్ అయింది. ఇక ఇప్పుడు హైదరాబాద్లోనే తమ సొంతింట్లోనే శిరీష్, నైనికాల ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.